ఇటీవల ఏలూరు జిల్లాలోని చొదిమెళ్ల సమీపంలో ప్రైవేట్ బస్ బోల్తా పడిన సంఘటన ఇంకా మరొక ముందే మరో ప్రమాదం చోటు చేసుకుంది. తాజాగా బుధవారం తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో కలపర్రు టోల్గేట్ సమీపంలోని రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీ వద్ద లారీని తప్పించబోయి ఆర్టీసీ బస్సు వెనక నుండి ఢీకొట్టడంతో ఈ ప్రమాదం సంభవించింది. ప్రమాదంలో సుమారు 12 మందికి గాయాలయ్యాయి. బస్సు కాకినాడ నుండి గుంటూరు వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. ప్రమాద బాధితులను ఏలూరు సర్వజన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. చికిత్స పొందుతున్న బాధితులను ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఏపీఎస్ఆర్టీసీ జోనల్ చైర్మన్ మరియు బోర్డు డైరెక్టర్ రెడ్డి అప్పలనాయుడు పరామర్శించారు. ఇంజనీరింగ్ కాలేజీ వద్ద ఈ దుర్ఘటన జరగడం చాలా బాధాకరమని రెడ్డి అప్పలనాయుడు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ప్రభుత్వం ప్రమాద బాధిత కుటుంబాలకు అండగా ఉంటుందని, వారికి అవసరమైన సహాయం అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటుందని ఆయన హామీ ఇచ్చారు. జోనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు వెంట Eluru depot assistant manager Murali, station manager Kumari మరియు ఏలూరు ఆర్టీసీ అధికారులు, జనసేన నాయకులు ఉన్నారు.
మింగారా? మింగకండి, ఏమంటే బయట తీసేసి. అమ్మ, కిడ్నీ ట్రే ఉంది.